జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాఘపురాణంలో పద్నాలుగవ అధ్యాయం బ్రాహ్మణ స్త్రీ భర్తతో స్వర్గమునకు వెళ్ళుట గురించి తెలుసుకోబోతున్నాం. ఓ దిలీపుడా, మాఘమాసంలో స్నానమాచరించటం వల్ల కలుగు ఫలమును పార్వతీదేవికి ఈశ్వరుడు చెప్పినటువంటి విధాన్ని వింటివి కదా. అటులనే విప్రకన్య తన భర్తతో ఎటులు విష్ణు సాన్నిధ్యం పొందినదో వివరించుదును, సావధానుడివై ఆలకింపుము. పూర్వకాలమందు కాశ్మీర్ దేశమందు గల ఒక గ్రామములో సుబుద్ధి అను బ్రాహ్మణుడు కలడు. అతడు నాలుగు వేదములను చదివి అర్ధ తాత్పర్యాది సహితముగా వర్ణించగల పండితుడు. చదువునందుట పాండిత్యము గలదు, బుద్ధినందున పేర్కొని తగినంతట పెద్దలను గౌరవించుట, భూతదయ కలిగి అందరి మన్ననలను పొందిది ఉండును. అతడు గొప్ప పండితుడగుట వల్ల అనేక మంది ఇతరుల పండితులు అతని వద్దకు చేరి శిష్యులైరి. ఆ బ్రాహ్మణుకు పది సంవత్సరములను బాలికను కలదు. ఆమె పేరు సుశీల. ఆ బాలికడు రూపవతి, సుగుణరాశి, అందాల భరణి, లేడి కొనుల వలె చక్కటి నయనాలు కలది, నిండు చంద్రుని వంటి ముఖము కలది, తొమ్మిది రెక్కలు పోలు నల్లని పొడిగాటి తల వెంట్రుకలు కలదు. ఆమె నడిచిన ఎడల హంస నడకను మరిపించి నడక కలది, అందమైన ముఖవర్చస్సు కలది, కోకిల కంఠమును కలది. ఆ సుందరాంగి ముక్కు పండ్ల వరుస చూచిన వారికి మరల మరల చూడవలెనని కోరిక పుట్టును. అటువంటి సర్వలక్షణములు గల తన కుమార్తెను ఎవరికిచ్చి పెండ్లి చేదునానని తండ్రి సుబుద్ధి ఆలోచించుచుండును. ఒకనాడు సుమిత్రుడను శిష్యుడొకడు గురువు గారి ఇంట జరుగు దైవకార్యమునకు పూజాద్రవ్యములను తెచ్చుటకై అడవికి బయలుదేరి వెలుచుండగా దారిలోనున్న ఉద్యానవనంలో సుశీల తన స్నేహితురాండ్రులతో బంతులాట ఆడుచుంటూ ఉండును. ఆ బంతిలో బయటపడినందున బంతి తెచ్చుటకై తోటకు వెళ్ళుచుండును. సుశీల వచ్చి సుమిత్రుని చూచినది. సుమిత్రుడు కూడా యుక్త వయసులోనున్నాడు. చక్కటి అవయవ సౌష్ఠవ కలవాడు, విశాలమైన వక్షస్థలము కలిగిన బంగారు కాంతి గల రూపవంతుడు. అతని అందమును సుశీల చూడగానే నివ్వురిపోయింది. అతనిని తదేక దృష్టితో చూచి అతని వెంటబడింది. సుమిత్రుడు తన కార్యమును కొలది చాలా దూరము ఎగును. ఆ కొంత దూరం ఎగేసరికి ఒక కోనేరు కనిపించును. ఆ కోనేరు నిండు తామర పువ్వులు విరబోసి ఉన్నాయి. తుమ్మెదలు గుంపులుగా ఎగిరి తామర పువ్వులలోని మధువును గ్రోలుచు మత్తెక్కించి ఎరుగుచున్నవి. అచ్చట నున్న వివిధ ఫలవృక్షములను పువ్వులతోనూ పండ్లతోనూ నిండి ఉన్నవి. కోయిలలు తమ మధుర కంఠములను విప్పి కూయుచున్నవి.
మగ నెమలులు ఆడనెమలులకు తమ అందాన్ని చూపించుటకు కాబోలు తమ తమ పించములను విప్పి నాట్యమాడుచున్నవి. వీటి జంతువులు తమర తొండ్లను తింటూ ఒక్కొక్కప్పుడు పైకెగిరి పడుతూ వీటిలో ఈడ్చుచున్నవి. సుమిత్రుడు దూరం నుండి అలసిపోయి వచ్చినందువలన ఆ చల్లని నీరు గ్రులి చెట్ల నీడను విశ్రమించియుండెను. వెనుక నుండి వచ్చిన సుశీల అచట ప్రకృతి రమణీయతను చూచి మల్లి, జాజి, సంపంగి పూల వాసనలను మన్మథ చేష్టలతో మత్తెక్కించి చెట్ల క్రింద విశ్రమించి ఉన్న సుమిత్రుణ్ణి సమీపము మెల్లగా వచ్చి నిలబడింది. సుమిత్రుని సౌందర్యము కనులారా చూచి చలించిపోయింది. ఇక తానే సుమిత్రుణ్ణి పలకరించింది. ఓ అందగాడా సుమిత్ర, నిన్ను చూసినందే మొదలు నా మనస్సు నా స్వాధీనంలో లేదు. అందుకే నీ వెనుక ఇంత దూరం వచ్చితిని. ఈ ఏకాంత ప్రదేశంలో నన్ను కౌగిలించుకుని నాతో కూడా నీ వయస్సు నా వయస్సు సరి సమానము. ఇద్దరము ఏరుకోర్చి జంటవలె నుండుము. చిలక గోరింకల వలె రతి మన్మధుల వలె లీనమైపోదుము. ఆ చెట్లపై ఉన్న గువ్వల జంట చూడు. మధువులు త్రాగి మత్తెక్కిన తుమ్మెదల జంటలను కూడా ఎలాగోను నువ్వు బింకాన్ని ఆగ్రహించుచున్న సమయమున జారి విడువకు అని నా సుకుమార లేత శరీరాన్ని సున్నితములుగా అవయములను నీకు అర్పించుదును. నీవు మన్మధుని వలె వచ్చి నన్ను కౌగిలించుకో అని అనేక విధములుగా విక్రముని తొందర పెట్టసాగెను. అంత సుమిత్రుడు నిశ్చేష్టుడై నోట మాట రాక శిలా విగ్రహముగా వలెను. కొంతసేపు అయిన తర్వాత, బాలా, నీ మాటలు చూడు, పిచ్చిదాని వలెనున్నావు. నీకేదైనా గ్రహము ఆవరించి ఉన్నదా అని సందేహము కలుగుచున్నది. అదియుగాక నీవు నా గురువు కుమార్తెవి. నేను నీకు అన్నగా అగుదును. నీవు నాకు చెల్లెలు వంటివి దానివు. నీ మనస్సు నీవు స్వాధీనము చేసుకునవలెను స్థితిలో ప్రవర్తించు అని అడిగెను. భారతనారికి ఇది తగదు. అదిగాక నీవు విద్యా వంటివి, పుణ్యవతివి గాని నీ ప్రయత్నము మానుకొనుము. నీకు కష్టములు ఎదురవును. వాయువరస లేక మన్మథాగ్నితో బలి అయి మనమిద్దరము సంభోగించిన ఆ మహాపాతకము సూర్యచంద్రులు ఉన్నంత వరకు మనమెన్న జన్మాంతమెత్తినా ఏ ఏ జన్మలు ఎత్తినా మనలను వెంటాడుచూ ఉండును. ఆ పాపము నరక బాధల నుండి మనమున్నటికీ విముక్తి నొందజాలము. గాన నీ కోరిక అంగీకరింపజాలను. ఇప్పటికే చాలా ఆలస్యమైనది. ఇంటికి బయలుదేరి వెళ్దుము. నా వెంట వచ్చినట్లు నీ గురువర్యులకు తెలిసినచో నిన్ను దండింపదరుగుదురు. రమ్ము, ఫలములు, కుసుములు, పుష్పములు మొదలగున పూజాద్రవ్యములను తోడ్కొని పోవుదుము అని సుమిత్రుడు అనేక విధములుగా బోధించాడు. అంత ఆ కన్య బంగారం, రత్నము, విద్య, అమృతము తానంత తానే వచ్చినప్పుడు నిరాకరించువాడు మూర్ఖుడు కాని వివేకవంతుడు కాదు. నా నిండు యవ్వనాన్ని, నా శరీరాన్ని సమస్తమును నీకు అర్పించున్నాను, నిరాకరించుచున్నావు కదా. సరే, నేనే నేనిక ఒంటరిగా నా గృహముకు పోజాలను. నేనేది ప్రాణత్యాగము మరణించుచున్నా కుందును. నీ వలన ఒక కన్య చనిపోయినందున నలుగురు నిన్ను ఆడిపోసుకుందురు. నన్ను ఒంటరిగా ఈ కారడవిలో వదిలి ఇల్లు చేరిన ఎడల నా తండ్రి నిన్ను విడిచిన నా కుమార్తె ఏదని నిన్ను దండించును. ఈ పాటికి నా చెలికత్తెలు నీతో అడవికి పోయినని చెప్పి సాగుదురు. గాన నేను కామ బాధ భరించలేకున్నాను. నాతో సంభోగింపుము, నన్ను నీ దాన్ను చేసుకునుము అని పలికెను. సుమిత్రుడు ఆమె దేవినను దీనాలాపనను ఆలకించి సంకట స్థితిలో పడిను. కొంత తడువు ఆలోచించి ఆ బ్రాహ్మణ కన్యతో రతిక్రీడలో తేలుటకు నిశ్చయించుకుని శాంకరి ఈ విధముగా వారిరువురు ఆ తటాక సమీపముందు ప్రదేశమును శుభ్రము చేసి అందు మెత్తని పత్రములను నానావిధ సువాసన వెదజల్లు పుష్పములను పరిచి ప్రకృత సౌందర్యములను చూచి మురిసిపోయి కామతృష్ణ తీర్చుకుని మరికొంతసేపు బంతులాడి గెంతులు వేసుకు కేకలు వేస్తూ పరుగులిడ్చు ఆడుకునిరి. వారి కామ వికారాలను చూచి పక్షులు సిగ్గుపడి అచ్చట నుండి ఎగిరి జంతువులు ముఖములు ముడుచుకుని అచట నుండి కదిలిపోయినవి. కొలనులోని కాలువలు మడవల్చి నీళ్లులో వంగిపోయినవి. సూర్యుడు మబ్బు దాటును దాగుచున్నాడు. మాటి మాటికి వారి అన్యోన్య చుంబనములను చూడలేక మధు ఉగ్రులి మత్తెక్కిస్తూ తుమ్మెదలు కూడా సిగ్గుపడి ఉన్నవి. ఈ విధముగా వారు ఉల్లాసముగా కొంత తరువు ఉండి చమత్కార పుష్పములను నానావిధ పుష్పములను సంగ్రహించుకుని ఇంటి ముఖం పట్టి ఇల్లు చేరిరి. సుమిత్రుడు గురువునకు నమస్కరించి తెచ్చిన పూజాద్రవ్యములను సమర్పించెను. అడవికి పోయి కష్టపడి తెచ్చిన వస్తువులను సంతోషంతో గురువు స్వీకరించి కుమార్తెను చూచి, సుశీల, నీవు ఉద్యానవనంలో చెల్లెలతో బంతులాడి అలసిపోయి ఉన్నావు. పాపము, ఎండకు నీ సుకుమార ముఖారవిందము ఎటులు వాడిపోయి ఉన్నదో కదా. రమ్ము, ఈ మధుర పదార్థములను భుజించి కొంత తడువు విశ్రమింపుము. ఆటలు కనుకుని వాళ్ళు నీవు ధరించి ఉడువులు కూడా నలిగి ఉన్నవి అని కుమార్తెను బుజ్జగించి తినుబండారమును అందించి ఆమె లోలలను బెదిరికు పైకి ఏమియూ ఎరగని దాని వలె నటించుచు మరికొంత కాలమునకు సుశీల హిమాలయ ప్రాంత వాసియగు బ్రాహ్మణుడు ఒక పెండ్లియాడి అత్తవారింటికి ఉండిపోయెను. మరికొంతకాలమునకు సుశీల పెండ్లియాడిన బ్రాహ్మణుడు పరలోకగతుడయ్యెను. భర్త శవంపై పడి సుశీల ఏడ్చుచున్నది. ఆ దుఃఖముచున్న నవయౌవనవతి సౌందర్యవతియగు తన కుమార్తెకు అకాల వైధవ్యం కలిగినందున, ఓ భగవంతుడా, చిన్న వయసు యందునే ఇంకను ఈ సంసార సుఖమున్నందున అనుభవించకనే ఈమెను విధవరాలు చేసితివా? తండ్రి, దీని కాలం ఎట్లా తీరును? ప్రజలు విధవను చూచిన ఎడల అమంగళకరమని భావింతురే, ఏ శుభకార్యములు ఎందును పాల్గొనివ్వరు కదా. దీని కర్మ ఎలాగా గలిచితిని అని పరిపరి విధములుగా దుఃఖించును. అంతలో అచ్చటకొక సిద్ధపురుషుడు భిక్షాటనకు వచ్చి ఆ సమీపము యందు ఒక మూల ఏడుపులను వినపడుచున్నందున శవమున్న చోటకు వెళ్ళి సుబుద్ధితో, ఆర్య, మీరు దుఃఖించుటకు కారణము ఏమి? త్వరగా చెప్పుండు అని పలికెను. అంతటా సుబుద్ధి సిద్ధపురుషునితో, స్వామి, మా దుఃఖము గురించి ఏమని చెప్పుకుందును? మీ తేజస్సు చూచుట వలన కొంత ఉపశమనం కలిగినది. ఈ బాలిక నా కుమార్తె. ఆ చనిపోయిన వాడు ఆమె భర్త. వివాహమైన కొద్ది దినములోనే ఇతడు చనిపోయినాడు. మాకు ఈమె తప్ప మరెవరునూ లేరు. చిన్నతనంలోనే ఈమెకు కలిగిన వైధవ్యమును చూడలేక మా హృదయము బ్రతుకులుచున్నది. ఇదే మా దుఃఖానికి కారణము. ఈమెకి దుస్థితి ఎందుకు కలిగినో, ఈమె పూర్వజన్మము ఎట్టిదో మీకు తెలియనని ఎడల సెలవివ్వండని వేడుకొనెను. సిద్ధుడు కొంత తడువు దివ్య దృష్టిని అంత గ్రహించి, విప్రవర్య, నీ కుమార్తె వెనకటి జన్మలో క్షత్రియ యువతిగా ఉండేది. ఈమె కామాంతరతముగా ఉండుటచే కలిగి ఉండు తన భర్త నిద్రలో నుండగా అర్ధరాత్రి నిశ సమయమునందు కత్తితో పొడిచినందున అతడు విలవిలా తన్నుకుని ప్రాణములు విడిచెను. ఆ రక్తపాతము భయానకమును దృశ్యమును చూచి భయపడి తాను కూడా ఆ కరము కరవాలయమున పొడుచుకుని చనిపోయినది. అటువంటి ఘోర హత్య చేసినందున ఈ జన్మలో నీ కుమార్తె పుట్టినది. ఆమె చేసినందున దోషం వలన నీ అల్లుడు చనిపోయెను. ఆమెకు చుట్టుకున్న పాతక వలన విధవరాలైనది. అంతటి పాపాత్మురాలైనప్పటికీ పుణ్యాత్ములకు మీకు ఎలా జన్మించినదో ఆ వృత్తాంతం కూడా వివరించెదను, వినుము. చాలా సంవత్సరముల క్రిందట, అనగా నీ కుమార్తె యొక్క పద్నాలుగవ జన్మలో వెనుక మాఘమాసంలో సూర్యభగవానుడు మకర రాశి యందు ఉండగా కొంతమంది బ్రాహ్మణ స్త్రీలతో కలిసి యమునా నది తీరమునకు పోయి స్నానము చేసి ఇసుకతో గౌరీదేవి ప్రతిమను చేసి భక్తి పూజలు చేయుచుండిరి. ఆ బ్రాహ్మణ స్త్రీలు చేసే గౌరీదేవి పూజలను నీ కుమార్తె పుట్టిన ఈమె కూడా పాల్గొనుట వల్ల ఆ వచ్చిన పుణ్య ఫలితం చేత నీ వంశంలో నీకు కుమార్తెగా పుట్టినది. అయిననేమి నీ శిష్యునితో రహస్యముగా అడవికి పోయి తన కామవాంఛ కోరికను తీర్చుకున్నది, అతనితో రమించినది. అందువలన నీ ఈ యొక్క వైధవ్యం కలిగినది. పూర్వజన్మ వలన పవిత్రమైన నీ ఎంత పుట్టినను ఘోర పాపము చేసినందున తనకు మగన్ని పోగొట్టుకున్నది, విధవరాలైనది. కనుక పూర్వజన్మలో చేసిన పాపకర్మ ఈ జన్మలో పాపకర్మ వలన కుమార్తెకు అకాల వైధవ్యం కలిగినది. ఇప్పుడు దుఃఖించవలసిన లాభం ఏమున్నది? కానున్నది కాకమేమున్నది? మనుష్యుడు తాను చేసిన పాపపుణ్యముల ఫలితం ఎప్పటికైనా అనుభవించవలసిందే కదా. దేవతలకైనను కష్టములైనను తప్పవు అని పలికిన సిద్ధుని మాటలను సుబుద్ధి హరి హరిహర, నేనెంతటి పాప మాటలు వినివలసి వచ్చినది. పూర్వజన్మలో నా కుమార్తె భర్తను హత్య చేసి తాను ఆత్మహత్య చేసుకున్నందే సరే, ఈ జన్మలో కూడా కన్యగా ఉండి నా కుమారునితో సమానుడైన తనకు సోదరుడి లాంటి వాడిని గ్రహించిక నా శిష్యునితో కూడా నద ఆహా ఎంతటి ఘోరము అని మనస్సులో విచారించి ఆ సిద్ధుని చూచి, స్వామి, మీ పలుకులను ఆలకించితిని. మొదలు ఒకవైపు పుత్రికపై కోపము, మరి ఒకవైపు ప్రేమ కలుగుచున్నవి. కాన కుమార్తె పాపము నుండి ఎట్లు విముక్తురాలగునో, తిరిగి నా అల్లుడు ఎట్లు పునర్జీనుడగునో మీరు వినిపించవలసిందిగా కోరుతున్నాను అని పలికెను. ఓ సుబుద్ధి, నీ కుమార్తె గురించి నీవు అడగకపోయినా తన వారణోపాయము వివరించవలసినటువంటి ధర్మం నాపై ఉన్నది. ఈ మాఘమాసంలో నీ కుమార్తె చేత నదిలో గాని చెరువులో గాని సూర్యోదయం కాగానే స్నానం చేయించిన అచట నా ఇసుక గౌరీతో ముత్తైదువులు కలిసి ధూపదీప నైవేద్యములు ఇచ్చి పూజించేయము. ఈ విధముగా మాఘమాసమంతయు నీ కుమార్తె చేసిన ఎడల ఆమెకున్న పంచమహాపాతకములు తొలగిపోయి ఆమె భర్త కూడా బ్రతుకును. మాఘశుద్ధ విధినాడు ముత్తైదువులు పాదములకు పసుపు రాసి నుదుట బొట్టును పెట్టి పూజ చేయవలెను. రెండు క్రొత్త చేటలను తెచ్చి అందుకు చేతులో చీర, రవికల గుడ్డ, పసుపు కుంకుమ, పండ్లు, తమలపాకులు, వక్కలు, దక్షిణ పెట్టి దానిపై రెండవ చేటలో మూత వేసి ముత్తైదువులకు సంతుష్టిగా భోజనము పెట్టి సంతోషము పెట్టవలెను. ఆ విధముగా చేసిన యెడల సాంగత్యం వల్ల కలిగిన దోషం నివారణ అగును. కొంతమంది పురుషులు ఉదయమునే నదికి పోయి స్నానము చేయవలసి ఉన్న ఆ ఇష్టత చూపుదురు గాన అట్టి వారు భార్యలను వారిని ప్రోత్సాహపరిచి వారు కూడా నిష్ఠతో మాఘమాస స్నానమును చేయవలెను. వంశాభివృద్ధి కాని కుటుంబ గౌరవాన్ని స్త్రీ ప్రధాన కారకురాలు అగును. ఈ మాఘస్నానం తప్పక స్త్రీ ఆచరించవలెను.
మాఘమాసమంతయు పురాణములు చదివి హరికథములను వినవలెను. మునిస్తత్వమ మాఘమాస స్నానము చేసి తపస్సు చేసుకున్నచో వారు సిద్ధులగుదురు. మతిలేని వారు నైచో మాఘస్నానము విడవక చేయించిన ఎడల వారి పిచ్చి కుదురుతుంది. కుష్ఠవ్యాధి బాధపడుచున్న వారు మాఘస్నానం చేసిన వారికి వారికి రోగ నివృత్తి ఒకటి గాక మంచి పుణ్యాత్ములవుదురు. స్త్రీ గాని పురుషుడి గాని మాఘమాస స్నానములు డాంబికంతో నలుగురు చూచి పొగుడుతున్నట్లుగా గాక చిత్తశుద్ధితో స్నానములు చేసి విష్ణు దర్శనము, సూర్య నమస్కారములు, పురాణములు చదువుట, హరినామ సంకీర్తనములు చేయుట మొదలగునవి నిరాడంబరముగా చేయవలెను. మాఘస్నానములు చేయుచున్నను తను తాను పొగుడుకొనరాదు. అటులు చేసిన చిత్తశుద్ధి లేని శివపూజలేర అనురీతిగా నిష్ప్రయోజనములగును అని సుబుద్ధికి భిక్షాటనకై వచ్చిన సిద్ధుడు ఉపదేశించును. ఓ శంకరి, ఆ విధముగా సిద్ధుని ఉపదేశములు పొందిన సుబుద్ధి తన కుమార్తె చేత మాఘస్నానములు ఆచరింపజేసి తాను పుణ్యములు చేయగా చనిపోయిన వలన అల్లుడు తిరిగి నిద్ర మేలుకొని వాని వల్ల లేచి జరిగే వృత్తాంతము విని తాను కూడా తన భార్యతో పుణ్యకార్యములు చేసి పాపరహితుడైను. పార్వతీదేవికి శివుడు ఉపదేశించినటువంటి పద్నాలుగవ అధ్యాయం మాఘపురాణం సంపూర్ణం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.